తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఆచరణలో పెట్టే క్రియాత్మక పథకం పాఠ్యపథకం అని ఎవరు అన్నారు? Option 1 Stevenson, option 2 LB Stand, option 3 Binding and Binding, option 4 Bosing. తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఆచరణలో పెట్టే క్రియాత్మక పథకం అని పాఠ్యపథకం అని ఎవరన్నారు? First option Stevenson, option 2 LB Stand, option 3 Binding and Binding, option 4 Bosing. సరైన ఆప్షన్ని కామెంట్ చేయండి. Correct answer LB Stand. పరస్పర సంబంధం ఉన్న ఒక సుదీర్ఘమైన విషయాన్ని యూనిట్ అని ఎవరన్నారు? First option Sanford, second option Preston, third option William James, fourth option LB Stand. పరస్పర సంబంధం ఉన్న ఒక సుదీర్ఘమైన విషయాన్ని యూనిట్ అని ఎవరు అన్నారు? First option Sanford, second option Preston, third option William James, fourth option LB Stand. సరైన ఆప్షన్ని కామెంట్ చేయండి. Correct answer Preston. ఉపాధ్యాయుడు ముందుగానే పాఠ్యపథకాన్ని తయారు చేస్తారు, కానీ దానికి బానిస కాదు అని ఎవరు అన్నారు? First option LB Stand, second option Bosing, third option Binding and Binding, fourth option Stevenson. ఉపాధ్యాయుడు ముందుగానే పాఠ్యపథకాన్ని తయారు చేస్తారు, కానీ దానికి బానిస కాదు అని ఎవరు అన్నారు? First option LB Stand, second option Bosing, third option Binding and Binding, fourth option Stevenson. సరైన ఆప్షన్ని కామెంట్ చేయండి. ఆన్సర్ స్టీవెన్సన్. చాలా జాగ్రత్తగా ఎంపిక చేసి విద్యార్థుల అవసరాలకు అనుగుణంగా సంబంధాలను ఏర్పరచడానికి వేరుచేసిన విషయ భాగ బాహ్య రూపమే యూనిట్ అని ఎవరన్నారు? First option Sanford, second option Preston, third option LB Stand, fourth option Bosing. సరైన ఆప్షన్ని కామెంట్ చేయండి. First option Sanford, second option Preston, third option LB Stand, fourth option Bosing. Correct answer Sanford. భారతదేశానికి రిజర్వేషన్స్ అవసరమా అనే ప్రశ్నను గురించి వివరించే పద్ధతి. ఆప్షన్ 1 చర్చా పద్ధతి, ఆప్షన్ 2 వాద సంవాద పద్ధతి, ఆప్షన్ 3 1 మరియు 2, ఆప్షన్ 4 ఉపన్యాస పద్ధతి. ఫస్ట్ ఆప్షన్ చర్చా పద్ధతి, ఆప్షన్ 2 వాద సంవాద పద్ధతి, ఆప్షన్ 3 1 మరియు 2, ఆప్షన్ 4 ఉపన్యాస పద్ధతి. సరైన ఆప్షన్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ 1 మరియు 2.
సాంఘిక శాస్త్రంలో అత్యంత విలువైన పద్ధతి ఏది? ఫస్ట్ ఆప్షన్ మూలాధార పద్ధతి, సెకండ్ ఆప్షన్ చర్చా పద్ధతి, మూడో ఆప్షన్ ప్రకల్పన పద్ధతి, నాలుగో ఆప్షన్ సమస్య పరిష్కార పద్ధతి. సాంఘిక శాస్త్రంలో అత్యంత విలువైన బోధనా పద్ధతి ఏది? 1 మూలాధార పద్ధతి, 2 చర్చా పద్ధతి, 3 ప్రకల్పన పద్ధతి, 4 సమస్య పరిష్కార పద్ధతి. కరెక్ట్ ఆప్షన్ని ఎంచుకోండి. కరెక్ట్ ఆన్సర్ చర్చా పద్ధతి. భావావేశ రంగానికి చెందిన పద్ధతి ఏది? ఫస్ట్ ఆప్షన్ అన్వేషణ పద్ధతి, సెకండ్ ఆప్షన్ మూలాధార పద్ధతి, థర్డ్ ఆప్షన్ చర్చా పద్ధతి, ఫోర్త్ ఆప్షన్ సింపోజియం. భావావేశ రంగానికి చెందిన పద్ధతి ఏది? ఫస్ట్ ఆప్షన్ అన్వేషణ పద్ధతి, సెకండ్ ఆప్షన్ మూలాధార పద్ధతి, థర్డ్ ఆప్షన్ చర్చా పద్ధతి, fourth option symposium. Correct answer చర్చా పద్ధతి. శివ అనే విద్యార్థి జంతువులని ప్రకృతిని కాపాడండి అని నినాదాలు చేస్తున్నారు. సాంఘిక శాస్త్రం ప్రకారం ఇది ఏ విద్యా ప్రమాణంను కింద వస్తుంది? ఫస్ట్ ఆప్షన్ సమాచార సేకరణ నైపుణ్యాలు, సెకండ్ ఆప్షన్ అవగాహన, థర్డ్ ఆప్షన్ ప్రశంస, ఫోర్త్ ఆప్షన్ పఠ నైపుణ్యం. శివ అనే విద్యార్థి జంతువులని ప్రకృతిని కాపాడండి అని నినాదాలు చేస్తున్నారు. సాంఘిక శాస్త్రం ప్రకారం ఇది ఏ విద్యా ప్రమాణం కింద వస్తుంది? సమాచార నైపుణ్యాలు, అవగాహన, ప్రశంస, పఠ నైపుణ్యం. సరైన ఆప్షన్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ప్రశంస. జేమ్స్ ఫారెస్టర్ సాంఘిక శాస్త్రానికి ఇచ్చిన నిర్వచనం ఏమిటి? ఫస్ట్ ఆప్షన్ భౌగోళిక, సామాజిక, చారిత్రక విషయాల మధ్య సంబంధాన్ని సాంఘిక శాస్త్రం అంటారు. సెకండ్ ఆప్షన్ విద్యార్థి తన పరిసరాలతోనూ వ్యక్తులతోనూ సృజనాత్మకమైన సంబంధం బాంధవ్యాలను ఏర్పరిచేది సాంఘిక శాస్త్రం అంటారు. థర్డ్ ఆప్షన్ విద్యార్థులను బాధ్యత గల పౌరులను తయారు చేయడమే సాంఘిక శాస్త్రం అంటారు. ప్రజాస్వామిక పౌరసత్వ అభివృద్ధి ముఖ్య లక్షణమని సాంఘిక శాస్త్రం అంటారు. ఫస్ట్ ఆప్షన్ భౌగోళిక, సామాజిక, చారిత్రక విషయాల మధ్య సంబంధాన్ని సాంఘిక శాస్త్రం అంటారు. విద్యార్థి తన పరిసరాలతోనూ వ్యక్తులతోనూ సృజనాత్మకమైన సంబంధ బాంధవ్యాలను ఏర్పరిచేది సాంఘిక శాస్త్రం అంటారు. విద్యార్థులను బాధ్యత గల పౌరులను తయారు చేయడమే సాంఘిక శాస్త్రం అంటారు. ప్రజాస్వామిక పౌరసత్వ అభివృద్ధియే ముఖ్య లక్ష్యమని సాంఘిక శాస్త్రం అని అంటారు. కరెక్ట్ ఆప్షన్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ విద్యార్థులను బాధ్యత గల పౌరులను తయారు చేయడమే సాంఘిక శాస్త్రం అని ఫారెస్టర్ అన్నారు. జ్ఞానాత్మక రంగంలో మూడవది ఏది? ఫస్ట్ ఆప్షన్ అవగాహన, సెకండ్ ఆప్షన్ వినియోగం, థర్డ్ ఆప్షన్ వ్యక్తీకరణ, ఫోర్త్ ఆప్షన్ 2 మరియు 3. జ్ఞానాత్మక రంగంలో మూడవది ఏది? ఫస్ట్ ఆప్షన్ అవగాహన, సెకండ్ ఆప్షన్ వినియోగం, థర్డ్ ఆప్షన్ వ్యక్తీకరణ, ఫోర్త్ ఆప్షన్ 2 మరియు 3. సరైన ఆప్షన్ని కామెంట్ చేయండి.
కరెక్ట్ ఆన్సర్ 2 మరియు 3. వినియోగాన్నే వ్యక్తీకరణం అని కూడా అంటారు. సమస్యను నిశితంగా పరిశీలించడం, సమగ్రంగా ఆలోచించడం, పరిశీలించిన అంశాల నివేదికలు తయారు చేయడం ఏ విలువ కింద వస్తుంది? ఫస్ట్ ఆప్షన్ నైతిక విలువ, సెకండ్ ఆప్షన్ ఉపయోగిత విలువ, థర్డ్ ఆప్షన్ వివరణాత్మక విలువ, ఫోర్త్ ఆప్షన్ క్రమశిక్షణ విలువ. సమస్యను నిశితంగా పరిశీలించడం, సమగ్రంగా ఆలోచించడం, పరిశీలించిన అంశాల నివేదికలు తయారు చేయడం ఏ విలువ కింద వస్తుంది? ఫస్ట్ ఆప్షన్ నైతిక విలువ, సెకండ్ ఆప్షన్ ఉపయోగిత విలువ, థర్డ్ ఆప్షన్ వివరణాత్మక విలువ, ఫోర్త్ ఆప్షన్ క్రమశిక్షణ విలువ. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ క్రమశిక్షణ విలువ. సాంఘిక శాస్త్ర హోదా మిగతా అన్ని స్థాయిలకు పెంచాలని చెప్పింది ఏమిటి? First option Kothari commission, second option Ishwarbhai Patel committee, third option NCF 2005, fourth option 1986 జాతీయ విద్యా విధానం. సాంఘిక శాస్త్ర హోదా మిగతా అన్ని స్థాయిలకు పెంచాలని చెప్పిన కమిటీ ఏమిటి? First option Kothari commission, second option Ishwarbhai Patel committee, third option NCF 2005, fourth option 1986 జాతీయ విద్యా విధానం. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. Correct answer NCF 2005. Weber ప్రకారం స్పర్శకు ఎంత శాతం ఇచ్చారు? ఫస్ట్ ఆప్షన్ 15%, సెకండ్ ఆప్షన్ 17%, third option 19%, fourth option 25%. Weber ప్రకారం స్పర్శకు ఎంత శాతం ఇచ్చారు? ఫస్ట్ ఆప్షన్ 15%, సెకండ్ ఆప్షన్ 17%, third option 19%, fourth option 25%. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ 17%. కొబన్ పరిశీలన ప్రయోగాల ఫలితంగా 1.5% దేనికి ఇచ్చారు? ఫస్ట్ ఆప్షన్ వినడం, సెకండ్ ఆప్షన్ వాసన, థర్డ్ ఆప్షన్ చర్మం, ఫోర్త్ ఆప్షన్ నాలుక. కొబన్ పరిశీలన ప్రయోగాల ఫలితంగా 1.5% దేనికి ఇచ్చారు? ఫస్ట్ ఆప్షన్ వినడం, సెకండ్ ఆప్షన్ వాసన, థర్డ్ ఆప్షన్ చర్మం, ఫోర్త్ ఆప్షన్ నాలుక. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ చర్మం. ఒకసారి కళ్ళతో చూసిన దానికి 100 సార్లు విన్నదానికంటే విలువ ఎక్కువ అని ఎవరన్నారు? First option Coburn, second option Weber, third option Wesley, fourth option Ebbinghaus. ఒకసారి కళ్ళతో చూసిన దానికి 100 సార్లు విన్నదానికంటే విలువ ఎక్కువ అని ఎవరన్నారు? First option Coburn, second option Weber, third option Wesley, fourth option Ebbinghaus. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి.
సరైన ఆన్సర్ వెస్లీ. రాష్ట్ర విద్యా పరిశోధన సంస్థ ఆధ్వర్యంలో 18 ఆధార పత్రాలను రూపొందించారు. అయితే సాంఘిక శాస్త్రం ఎన్నవ ఆధార పత్రం? ఫస్ట్ ఆప్షన్ 2, సెకండ్ ఆప్షన్ 5, third option 3, fourth option 4. రాష్ట్ర విద్యా పరిశోధన సంస్థ ఆధ్వర్యంలో 18 ఆధార పత్రాలను రూపొందించారు. అయితే సాంఘిక శాస్త్రం ఎన్నవ ఆధార పత్రం? ఫస్ట్ ఆప్షన్ 2, సెకండ్ ఆప్షన్ 5, third option 3, fourth option 4. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ 5. ఈ దశలో సాంఘిక శాస్త్రం ఐచ్ఛికం. ఫస్ట్ ఆప్షన్ ప్రాథమిక స్థాయి, సెకండ్ ఆప్షన్ హయ్యర్ సెకండరీ స్థాయి, థర్డ్ ఆప్షన్ సెకండరీ స్థాయి, ఫోర్త్ ఆప్షన్ ప్రాథమిక ఉన్నత స్థాయి. ఈ దశలో సాంఘిక శాస్త్రం ఐచ్ఛికం. ఫస్ట్ ఆప్షన్ ప్రాథమిక స్థాయి, సెకండ్ ఆప్షన్ హయ్యర్ సెకండరీ స్థాయి, థర్డ్ ఆప్షన్ సెకండరీ స్థాయి, ఫోర్త్ ఆప్షన్ ప్రాథమిక ఉన్నత స్థాయి. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. ప్రతి సబ్జెక్టులోనూ విద్యా సాంకేతిక శాస్త్రం మరియు ఐసిటిని ఉపయోగించుకునే వీలు తప్పనిసరిగా ఉండాలని చెప్పేది. ఫస్ట్ జాతీయ ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక చట్టం 2009, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, 1986 జాతీయ విద్యా విధానం, ఫోర్త్ ఆప్షన్ కొఠారి కమిషన్. ప్రతి సబ్జెక్టులోనూ విద్యా సాంకేతిక శాస్త్రం మరియు ఐసిటిని ఉపయోగించుకునే వీలు తప్పనిసరిగా ఉండాలి అని చెప్పేది. ఫస్ట్ ఆప్షన్ జాతీయ ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక చట్టం 2009, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, 1986 జాతీయ విద్యా విధానం, ఫోర్త్ ఆప్షన్ కొఠారి కమిషన్. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005. 1986 జాతీయ విద్యా విధానంను అనుసరించి సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళికలో మౌలిక అంశం కానిది. ఫస్ట్ ఆప్షన్ ఉమ్మడి రాజ్యాంగం, సెకండ్ ఆప్షన్ పర్యావరణ పరిరక్షణ, థర్డ్ ఆప్షన్ చిన్న కుటుంబ భావన, ఫోర్త్ ఆప్షన్ శాస్త్రీయ దృక్పథం వైఖరులను పెంపొందించుట. 1986 జాతీయ విద్యా విధానంను అనుసరించి సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళికలో మౌలిక అంశం కానిది. ఫస్ట్ ఆప్షన్ ఉమ్మడి రాజ్యాంగం, పర్యావరణ పరిరక్షణ, చిన్న కుటుంబ భావన, శాస్త్రీయ దృక్పథం వైఖరులను పెంపొందించుట. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి.
ప్రణాళిక నిర్మాణ సూత్రాలలో కాని దానిని గుర్తించండి. ఫస్ట్ ఆప్షన్ శిశు కేంద్రీకృత, సెకండ్ ఆప్షన్ సమైక్యత, థర్డ్ ఆప్షన్ సృజనాత్మకత, ఫోర్త్ ఆప్షన్ ఉపాధ్యాయ కేంద్రీకృత. విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలలో కాని దానిని గుర్తించండి. ఫస్ట్ ఆప్షన్ శిశు కేంద్రీకృత, సెకండ్ ఆప్షన్ సమైక్యత, థర్డ్ ఆప్షన్ సృజనాత్మకత, ఫోర్త్ ఆప్షన్ ఉపాధ్యాయ కేంద్రీకృత. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఉపాధ్యాయ కేంద్రీకృత. 5E అభ్యసన నమూనాలో నాలుగవ సోపానం ఏమిటి? ఫస్ట్ ఆప్షన్ నిమగ్నం చేయుట, సెకండ్ ఆప్షన్ అన్వేషణ, థర్డ్ ఆప్షన్ విస్తరణ, ఫోర్త్ ఆప్షన్ వివరణ. 5E అభ్యసన నమూనాలో నాలుగవ సోపానం ఏమిటి? ఫస్ట్ ఆప్షన్ నిమగ్నం చేయుట, సెకండ్ ఆప్షన్ అన్వేషణ, థర్డ్ ఆప్షన్ విస్తరణ, ఫోర్త్ ఆప్షన్ వివరణ. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. 5E అభ్యసన నమూనాలో నాలుగవ సోపానం ఏమిటి? నిమగ్నం చేయుట, అన్వేషణ, విస్తరణ, వివరణ. సరైన ఆన్సర్ విస్తరణ. కాన్సెప్ట్ మ్యాపింగ్ దశలలో మూడవది ఏది? ఫస్ట్ ఆప్షన్ ప్రదర్శన, సెకండ్ ఆప్షన్ ప్రసంగం, థర్డ్ ఆప్షన్ ముగింపు, ఫోర్త్ ఆప్షన్ వినియోగం. కాన్సెప్ట్ మ్యాపింగ్ దశలలో మూడవది ఏది? ఫస్ట్ ఆప్షన్ ప్రదర్శన, సెకండ్ ఆప్షన్ ప్రసంగం, థర్డ్ ఆప్షన్ ముగింపు, ఫోర్త్ ఆప్షన్ వినియోగం. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వినియోగం. సాంఘిక శాస్త్రవేత్తల జీవిత చరిత్రలను తెలుసుకోవటం వలన విద్యార్థులు పొందే విలువ. ఫస్ట్ ఆప్షన్ బౌద్ధిక విలువ, సెకండ్ ఆప్షన్ వివరణాత్మక విలువ, థర్డ్ ఆప్షన్ శాస్త్రీయ వైఖరుల అభివృద్ధి, ఫోర్త్ ఆప్షన్ ఉత్తేజాన్ని పొందే విలువ. సాంఘిక శాస్త్రవేత్తల జీవిత చరిత్రలను తెలుసుకోవటం వలన విద్యార్థులు పొందే విలువ. ఫస్ట్ ఆప్షన్ బౌద్ధిక విలువ, సెకండ్ ఆప్షన్ వివరణాత్మక విలువ, థర్డ్ ఆప్షన్ శాస్త్రీయ వైఖరుల అభివృద్ధి, ఫోర్త్ ఆప్షన్ ఉత్తేజాన్ని పొందే విలువ. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఉత్తేజాన్ని పొందే విలువ. వ్యక్తులు తమ అంతర్గతాన్ని చూడగలగడం ఏ విలువ? ఫస్ట్ ఆప్షన్ క్రమశిక్షణ విలువ, సెకండ్ ఆప్షన్ నైతిక విలువ, థర్డ్ ఆప్షన్ బౌద్ధిక విలువ, ఫోర్త్ ఆప్షన్ వివరణాత్మక విలువ. వ్యక్తులు తమ అంతర్గతాన్ని చూడగలగటం ఏ విలువ? ఫస్ట్ ఆప్షన్ క్రమశిక్షణ విలువ, సెకండ్ ఆప్షన్ నైతిక విలువ, థర్డ్ ఆప్షన్ బౌద్ధిక విలువ, ఫోర్త్ ఆప్షన్ వివరణాత్మక విలువ. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి.
కరెక్ట్ ఆన్సర్ నైతిక విలువ. సమాజ సమస్యలకు పరిష్కారం అనున్నది ఏ విలువ కింద వస్తుంది? ఫస్ట్ ఆప్షన్ నైతిక విలువ, సెకండ్ ఆప్షన్ వృత్తి విలువ, థర్డ్ ఆప్షన్ బౌద్ధిక విలువ, ఫోర్త్ ఆప్షన్ ఉపయోగిత విలువ. సమాజ సమస్యలకు పరిష్కారం అనున్నది ఏ విలువ కింద వస్తుంది? ఫస్ట్ ఆప్షన్ నైతిక విలువ, సెకండ్ ఆప్షన్ వృత్తి విలువ, థర్డ్ ఆప్షన్ బౌద్ధిక విలువ, ఫోర్త్ ఆప్షన్ ఉపయోగిత విలువ. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. సరైన ఆన్సర్ బౌద్ధిక విలువ. వ్యక్తి లక్ష్యాలే విద్యా విలువలు అన్నది ఎవరు? First option Cunningham, second option John Dewey, third option Brubacher, fourth option Einstein. వ్యక్తి లక్ష్యాలే విద్యా విలువలు అన్నది ఎవరు? First option Cunningham, second option John Dewey, third option Brubacher, fourth option Einstein. Correct ఆన్సర్ని కామెంట్ చేయండి. Correct answer Brubacher. సమాజంలో ఎక్కువ మంది ఆచరించే నమ్మకాలు, ఆదర్శాలు, నియమాలనే విలువలు అన్నది ఎవరు? First option Cunningham, second option Kane గారు, third option Brubacher, fourth option Einstein. సమాజంలో ఎక్కువ మంది ఆచరించే నమ్మకాలు, ఆదర్శాలు, నియమాలనే విలువలు అన్నది ఎవరు? First option Cunningham, second option Kane, third option Brubacher, fourth option Einstein. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ కానే గారు. ఓటు హక్కును ఉపయోగించుకోవడం ఏ విలువ కింద వస్తుంది? ఫస్ట్ ఆప్షన్ నైతిక విలువ, సెకండ్ ఆప్షన్ సాంస్కృతిక విలువ, థర్డ్ ఆప్షన్ చట్టబద్ధ విలువ, ఫోర్త్ ఆప్షన్ ఉపయోగిత విలువ. ఓటు హక్కును ఉపయోగించుకోవడం ఏ విలువ కింద వస్తుంది? ఫస్ట్ ఆప్షన్ నైతిక విలువ, సాంస్కృతిక విలువ, చట్టబద్ధ విలువ, ఉపయోగిత విలువ. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. మనం దేన్ని అయితే ప్రేమగా చూస్తామో, దేన్నైతే పొందాలనుకుంటామో, దేన్నైతే అభిమానిస్తామో, పొగుడుతామో, ఊహిస్తామో, అభినందిస్తామో దానిని విలువగా చెప్పవచ్చు అని ఎవరన్నారు? First option Kane, second option Cunningham, third option Brubacher, fourth option John Dewey. మనం దేన్ని అయితే ప్రేమగా చూస్తామో, దేన్నైతే పొందాలనుకుంటామో, దేన్నైతే అభిమానిస్తామో, పొగుడుతామో, ఊహిస్తామో, అభినందిస్తామో దానిని విలువగా చెప్పవచ్చు అని ఎవరు అన్నారు? First option Kane, second option Cunningham, third option Brubacher, fourth option John Dewey. Correct ఆన్సర్ని కామెంట్ చేయండి.
Correct answer John Dewey. ఓటమి ఎరుగని వ్యక్తి కన్నా విలువలకు ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తి మిన్న అని అన్నది ఎవరు? First option Ralph Borsodi, second option Einstein, third option Cunningham, fourth option Brubaker. ఓటమి ఎరుగని వ్యక్తి కన్నా విలువలకు ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తే మిన్న అని అన్నది ఎవరు? First option Ralph Borsodi, second option Einstein, third option Cunningham, fourth option Brubaker. సరైన ఆన్సర్ని కామెంట్ చేయండి. Correct answer Einstein.